Good morning. తెల్లవారిందండి, మేల్కొన్నారా? ఈ పాటికే మీరు కాలకృత్యాలు తీర్చుకొని వ్యక్తిగతంగా ప్రార్థించుకొని మరొకసారి దేవుని వాక్యం వినడానికి సిద్ధంగా ఉన్నారని నమ్ముతున్నాను. మీరు ఇతర దేశాల్లో ఉంటే మధ్యాహ్నము, సాయంత్రము, మరి ఏదో సమయం ఎంతో ఆశతో మీరు ఎప్పుడు రోజు ఈ వాక్యాలు అనుదిన ధ్యానాలు వింటున్నామని, హెచ్చరిక కల్వరి ప్రతిధ్వని కూడా వీక్షిస్తున్నామని, మేలు పొందుతున్నామని తెలియజేస్తున్నారు. అందుని బట్టి దేవుని స్తుతిస్తూ అదిగో ఈ కార్యక్రమాలు మీకోసం కొనసాగిస్తున్నాం. రెండొక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వందనములయ్యా. మరొక రోజు నీ సన్నిధిలో కనిపెడుతున్నాము. మాకు అవసరమైన మాటలు అనుగ్రహించు. క్రీస్తునామమున నడుచున్నాము తండ్రి, ఆమేన్. ఎంతమంది మీరు ప్రార్థించుకుంటారండి? ఈ లెంట్ దినాల్లో ఉపవాస ప్రార్థనలు అంటున్నారు. ఎంతమంది నిజంగా ఉపవాసం ఉంటున్నారు? ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? మీరు ప్రార్థన చెయ్యాలి, ఉపవాసం ఉండాలి అని చెప్పలేదు, కానీ ప్రభు మీరు ప్రార్థన చేయునప్పుడు ఇలా చెయ్యండి, మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఇలా ఉండండి. ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవాడు చేయాల్సిన మరొక పని ఉందండి. ఆ ప్రార్థన వారిని ప్రేమ చూపించుటకు కారకులవుతాం. మీరు కా మీరు సహకరించినప్పుడు, మీరు పేదలను కనికరించినప్పుడు, ఇచ్చుట విషయంలో మీరు ఇచ్చునప్పుడు అన్నది. మరి ప్రార్థన అనేది ప్రతి ఒక్కరికి అవసరం అండి. ఇది ఎవరో కొందరు సేవకులు చేసే ప్రార్థన కాదు, ప్రార్థనా పరులు చేసే ప్రార్థన మాత్రమే కాదు. నీవు ప్రతి ఒక్కరూ ఏమొచ్చినా రాకపోయినా ప్రార్థన నేర్చుకోవాలి. అందుకే ప్రభు ప్రార్థన నేర్పించాడు, కానీ ప్రసంగాలు చేయటమో పాటలు పాడటమో నేర్పించలేదు తన శిష్యులకి. అసలు యేసు ప్రభు ప్రార్థించాడా అని మీరు గమనిస్తే, ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లో ఆయన ఏకాంతంగా వెళ్ళి గంటల తరబడి ప్రార్థించేవాడు. ఆయన రోదనతోనూ వేదనతోనూ ప్రార్థించేవాడు. హెబ్రీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉంటుంది. ఆయన చాలా, ఒకసారి చదువుదాం చూడండి. ఈ వచనం మీకు తెలిసే ఉంటుంది, కానీ ఒక్కసారి మనం చూసుకుంటే బాగుంటుంది. మనం రిఫరెన్స్లు ఎక్కువగా నేను చెప్తే ఉదయకాలం మీరు కంగారులో ఉంటారేమోనని నేను ఈ మధ్య రిఫరెన్స్లు చెప్పటం తగ్గించాను. బట్ వాక్య సారం మీరు వింటున్నప్పుడు ఆ రిఫరెన్స్లు మీకు తెలిసి ఉంటుంది. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవా వానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భ భయభక్తులు కలిగి ఉన్నందున అంగీకరించబడను. ఐదు ఎనిమిదిలో ఏంటంటే ఆయన ఎప్పుడు ప్రార్థించేవాడు, కానీ ఆయన సిలువకు వెళ్ళటానికి ముందు ఇంకా చివరిగా తండ్రితో చేసిన, దేవుని తండ్రితో మాట్లాడుకున్న పెద్ద ప్రార్థన ఉందండి. సాధారణంగా యేసుప్రభు బహిరంగంగా చేసిన ప్రార్థనలు చాలా క్లుప్తంగా ఉంటాయి. ఐదు రొట్టెలు రెండు చేపలు పంచినప్పుడు, లాజర్ను బయటికి రప్పించినప్పుడు చాలా క్లుప్తమైన ప్రార్థనలు. కానీ ఇక్కడ ఒక పదిహేడవ అధ్యాయము, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం అంతా ప్రభు చేసిన ప్రార్థన, తన శిష్యుల కొరకు, తనకు అప్పగించిన వారి కొరకు చేసిన ప్రత్యేకమైన ప్రార్థన మనం చూస్తున్నాం. ఆయన ఎంత ప్రార్థనా పరుడు! ఇదిగో సాతాను మిమ్మల్ని కోరుకున్నాడు, మిమ్మల్ని జల్లించడానికి కోరుకున్నాడు, మీరు మీరు నన్ను వదిలేస్తారు. పేతురు, నిన్ను సాతాను ప్రత్యేకంగా కోరుకున్నాడు, నువ్వు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పే వరకు కోడి కోయదు అంటే, కానీ నేను నీ కొరకు వేడుకున్నాను, నీ కోసం నేను ప్రార్థన చేశాను కాబట్టి నువ్వు రెస్టోర్ అవుతాను ముందే చెప్పాడు చూడండి. ఆ ప్రార్థన ఎప్పుడు చేశాడు ఆయన పేతురు కోసం, శిష్యుల కోసం అని గమనిస్తే ఇక్కడ ఉందండి యోహాను రాసిన సువార్త పదిహేడో అధ్యాయం. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము. నీవు నీ కుమారుడికి ఇచ్చిన వారందరికీ ఆయన నిత్య జీవం అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీదికి ఆయనకు అధికారమిచ్చితివి. అద్వితీయ సత్యదే సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. తండ్రి, నువ్వు నీ దగ్గర నుంచి నన్ను పంపించావు, నేను వచ్చిన పనిని, నా చేయుటకు నా చేతికి వచ్చిన పనిని సంపూర్ణంగా చేశాను. బంధించబడిన వారిని విడిపించాను, కృంగిన వారిని లేవనెత్తాను, దుఃఖితులను ఓదార్చాను, పడిన వారిని లేవనెత్తాను, నేను హితవస్త్రమును ప్రకటించాను, సువార్తను, పరలోక రాజ్యం మాటలు ప్రకటించాను, మరి నీ ప్రజల కొరకు నేను ప్రార్థించాను అని ఎన్నిసార్లు ఇక్కడ ప్రార్థన ప్రార్థన అనే మాట ఉందో మీరు గమనిస్తే, ఆయన చెప్పిన తండ్రితో మాట్లాడుకుంటున్న ఆ విధానాన్ని మీరు గమనిస్తే, మీరు దయచేసి ఈ అధ్యాయం ఈ రోజంతా చదివి ధ్యానించండి. ప్రభు యొక్క గొప్ప ఆ ప్రార్థన జీవితాన్ని ఈరోజు మనకు అవసరమైన మన ఇంటి వారి కొరకు, మన దేశంలో, మన ప్రపంచంలో, మన లోకంలో నశించిపోతున్న వారి కొరకు, మన ఒక సేవకుడిగా సంఘం కొరకు, ఒక తండ్రిగా కుటుంబం కొరకు ఏ ఒక్కడూ నశించకూడదని మనం ఎలా దేవునికి మొరపెట్టాలన్నది మనం నేర్చుకుంటాం. ఏంటండి, నేను ఎనిమిదో వచనం తొమ్మిదో వచనం చదువుతున్నా చూడండి. నేను వారి కొరకు ప్రార్థించుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయట్లేదు, కానీ నీవు నాకు అనుగ్రహించిన ఉన్న వారు నీ వారైనందున వారి కొరకే ప్రార్థిస్తున్నాను. లోకంలో ఉన్న వాళ్ళందరినీ కొరకు చేసే ప్రార్థన అది వేరండి. కానీ దేవుడు నీకు ఇచ్చిన వారి కొరకు, నీ ఇంటి వారి కొరకు నువ్వు ప్రత్యేకంగా ప్రార్థించు. దేవుని బిడ్డల కోసం ప్రార్థించాలి. వాళ్ళు దేవుని బిడ్డల కోసం ప్రార్థన చేయట్లేదండి. దేవుడు కోరుకున్న వారినే సాతాను కోరుకుంటాడు. దేవుడు ఏర్పరచుకున్న వాడినే సాతాను డిస్టర్బ్ చేస్తాడు, శోధిస్తాడు, వెనక్కి లావడానికి ప్రయత్నిస్తాడు. చూసారా, పేతురుని కోరుకున్నాడు సాతాను. ఎందుకు? పేతురు ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయాలనుకున్నాడు. పేతురుతోటి నీవు నీవు నీ నీ మీద నా సంఘము కట్టెదను అన్నాడు. ఈ ఆయన పేతురు అంటే పేతురు మీద కట్టడం కాదండి, పేతురు కన్ఫెస్ చేశాడు కదా, నీవు సజీవుడైన దేవుని కుమారుడివి అనే దాని మీద, అనే అంశం మీద, అనే సత్యం మీద నిన్ను నేను నాయకుడిగా చేస్తానని చెప్పాడు. కాబట్టి పేతురుని కోరుకొని చిన్న పిల్లలు వచ్చి, స్త్రీలు వచ్చి, నువ్వు పే ప్రభుతో ఉన్నావంటే నేను లేను అని బొంకేటట్టుగా శోధించాడు చూడండి. కానీ ప్రభు ప్రార్థించాడు కాబట్టి పేతురు తిరిగి పశ్చాత్తాపడడానికి అవకాశం వచ్చింది. మన ఇళ్లలో ఉన్న పిల్లలు దేవునికి లోబడతారని గ్యారంటీ లేదండి. పాస్టర్ గారి పిల్లలే పనికిమాలినోళ్ళు అయిపోతున్నారు. విశ్వాసుల కుటుంబాల్లో నుంచే విపరీతమైన వ్యక్తులు సిద్ధమవుతున్నారు. సంఘాలలో నుండే యూదా ఇస్కరియోతు లాంటి వారు, గెహాజీ లాంటి వారు ఇవాళ భయంకరంగా బయలుదేరుతున్నారు. కాపరిగా మనం అట్టి వారి కొరకు ప్రార్థించాలి. వారిని అపవాది ముట్టకూడనట్లుగా ప్రార్థించాలి. మనం ప్రార్థిస్తే దేవుడు మనకిచ్చిన వారు ఒకవేళ సాతాను చేత శోధించబడతారేమో, లొంగుతారేమో, కానీ అందులో ఉండలేరు. దేవుడు విడిపిస్తాడు. ఒక దైవజనుడు అన్నట్టు, ఒకసారి రక్షించబడ్డవాడు, ఒకసారి క్రీస్తు ప్రేమను ఎరిగినవాడు శోధనలో పడతాడేమో కానీ అక్కడ ఉండలేడు. పాపాన్ని రుచి చూస్తాడేమో కానీ అందులో ఆనందించలేడు. వాడు తిరిగి తప్పిపోయిన కుమారుల్లాగా తప్పక తిరిగి వస్తాడు. ఎప్పుడు? నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు. ఆ తండ్రి కుమారుడిని వెతుక్కుంటూ వెళ్ళలేదు, కానీ ఆ రెండు సంవత్సరములు ఆ కుమారుడు తిరిగి రావాలని దేవుడిచ్చిన నా కుమారుడు సాతాను వాడు కాకూడదని మొరపెట్టున్నాడు అన్నమాట. అందుకే ఎదురు చూస్తూ ఉన్నాడు, వచ్చిన వెంటనే రిసీవ్ చేసుకున్నాడు. ఇవాళ మీ ఇంటి వారందరి కోసం మీరు ప్రార్థిస్తున్నారా? సంఘములో ఉన్న విశ్వాసులు ఒకరికొరకొకరు ప్రార్థించుకుంటున్నారా? సంఘాలలో కొత్త వారు అనేకులు చేరుతుండగా పాతవారు జారటం అనేది మీరు గమనిస్తున్నారా? అనేక మంది గర్విష్ఠులైపోవటం అనేది గుర్తిస్తున్నారా? అనేక మంది పాపపు ఇచ్చలకు, లోక ఆశలకు గురైపోతున్నారు అన్నది గుర్తిస్తున్నారా? అలాగైతే మనం మన సంఘస్థుల కొరకు, మన కుటుంబీకుల కొరకు, దేవుడి చేతుల్లో బహుగా వాడబడుతున్న దైవజనుల కొరకు ప్రార్థించాలి. ప్రభు ప్రార్థిస్తున్నాడు, అయ్యా నీవు నాకు ఇచ్చిన మాటలు నేను వారికి ఇచ్చాను, నేను నీ మాటలలో నిలిచినట్లు వాడు కూడా నీ మాటల్లో నిలిచుండేటట్టు చేయి. నీకు నాకు ఉన్న అనుసంబంధము ఈరోజు నీవు నాకు ఇచ్చిన వారందరూ నీతోనూ నాతోనూ ఐక్యత కలిగిన వారిగా ఉండడానికి సహాయం చేయి. అంతేకాదు, వారిలో వారు ఐక్యత కలిగి ఉండడానికి సహాయం చేయి. చక్కటి పాయింట్లు ఉన్నాయండి, మనకి టైం లేదు. కానీ దేవుని బిడ్డలైన వాళ్ళందరూ ఐక్యత కలిగి ఉంటేనండి అపవాది ఎప్పుడో ఓడిపోతాడండి. సేవకులైన వారందరూ ఏకత్రాటి మీద ఏక హృదయంతో ఏక భారంతో ప్రార్థిస్తే, ప్రేమ సమాధానాలు కలిగి జీవిస్తే పరిశుద్ధాత్మని కార్యాలు ప్రపంచమంతటా ముమ్మరంగా జరుగుతాయండి. సాతాను మొదటిగా చేసేది విభజన, రెండవదిగా చేసేది నాశనం. దేవుని బిడ్డలైన వారు కలిసి ప్రార్థించినప్పుడు కంచె ఉంటుంది వారి చుట్టూ, అపవాది దూరలేడు, జొరబలలేడు జొరబడలేడు. ప్రభు ప్రార్థించాడు, నీవు నాకు ఇచ్చిన వారిని కొరకు నేను ప్రార్థిస్తున్నాను అని ముందే చెప్పాడు. ఒక్కడు తప్ప అన్న విషయం కూడా ఉందండి అక్కడ. అలాగే ఆ పదకొండు మంది శిష్యులు కూడా ప్రభువును ఆ గెత్సెమనే తోటలో పట్టుకున్నప్పుడు అందరూ చెదిరిపోయారు, పారిపోయారు ఉన్నది బైబిల్లో. కానీ వాళ్ళందరూ తిరిగి పశ్చాత్తాపడ్డారు. వారందరూ బలహీనులు, పిరికివారు, చేతగాని వారని నిరూపించుకున్నారు. కానీ ప్రభు వారితో ప్రభుతో మూడున్నర సంవత్సరాలు ఇంచుమించు వారు ఉన్నప్పుడు నేర్చుకున్న సత్యాలు, పాఠాలు, విశ్వాసం, ప్రార్థన పోలేదు. ఆ పదకొండు మంది శిష్యులు, మరొక శిష్యుడు ఎన్నుకొనబడ్డాడు. ఆ పన్నెండు మంది శిష్యులు కూడా ఆ మొదటి శతాబ్దంలోనే ఒక ఒక వాయి ఒకసారి ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల వారికి సువార్తను అందించేశాడు. ఆ రోజు జనాభా చాలా తక్కువ. ఇప్పుడు జనాభా ఎంత ఉందో చూడండి. దేశాలు ఎలా పెరుగుతున్నావో, ప్రపంచం ఎలా దగ్గరవుతుందో.
ఇంకా సునాయాసనంగా దేవుని వాక్యము అనేకులకు అందించుటకు ఈ సోషల్ మీడియా, అనేక రకాలైనటువంటి మీడియాస్ మనకు దొరికాయి. అయినా ఎందుకు ప్రపంచవ్యాప్తముగా యేసు ప్రభువును మహిమపరచలేకపోతున్నాం? గొప్ప దేవుడని చెప్పుకునే దేవుని శక్తిని లోకానికి చూపించలేకపోతున్నాం. మనకి ప్రార్థన లేదు, విశ్వాసం లేదు, త్యాగము లేదు, సమర్పణ లేదు. మనం వాక్యాన్ని పట్టుకోవటం లేదు, సిద్ధాంతాలు పట్టుకుంటున్నాం, ఆచారాలు పట్టుకుంటున్నాం, మనుషుల మీద ఆధారపడుతున్నాం. దేవుని సన్నిధిలో మొరపెట్టడం లేదు. మన బలహీనత లేదు మనకు సహాయం చేసే పరిశుద్ధాత్మ శక్తి కొరకు వేడుకొనటం లేదు. ప్రభు చెప్పాడు, నువ్వు నాకు అప్పగించిన పని నేను చేశానయ్యా, నా శిష్యులు నేను సిద్ధపరిచానయ్యా, నేను చేస్తున్నాను, కానీ నా శిష్యులు నేను నేను చేసిన దానికంటే ఎక్కువ చేయబోతున్నారు. నా యందు విశ్వాసం ఉంచినవాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడని ప్రభు చెప్పాడు కదా. ఆ విధంగానే ఆ అపోస్తులలో ఒకప్పుడు తప్పిపోయిన వారు, జారిపోయిన వారు, పిరికివారు, పారిపోయిన వారు ప్రభు యొక్క విజ్ఞాపన వలన, ప్రార్థన వలన ఆయన సువార్తను ఈ నాటి వరకు కొనసాగించడానికి కారకులయ్యారు. హల్లెలూయా. మనం కూడా మన జనరేషన్తో కాకుండా మన పిల్లల కొరకు, పిల్ల పిల్లల కొరకు, మన కుటుంబాల కొరకు, మన సంఘాల కొరకు, దైవజనుల కొరకు, ముఖ్యంగా ఈ దినముల్లో అపవాది ఎవడిని మింగుదురా అని గర్జించే సింహం వలె తిరుగుతుండగా వాడి కార్యాలు లయపరచబడినట్లుగా మనం మోకాళ్ళ మీద నిలబడదాం, విశ్వాసంతో ప్రార్థిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఉపవాస ప్రార్థన అంటూ చవకబారు విషయాల కొరకు అడుక్కునే వారిగా మేముండక విశాలమైన హృదయముతో పరిశుద్ధాత్మని నడుపుదలతో ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో చేయు ప్రార్థన చేయుటకు నీ ఆత్మను మా మీద కుమ్మరించుము. ప్రపంచవ్యాప్తముగా యేసే రక్షకుడన్న నినాదము మారుమ్రోగునట్లుగా ఏ ఒక్కడూ నశించడం ఇష్టం లేక అందరూ అంతటా మారు మనసు పొందవలనని నీవు ఆజ్ఞాపించున్నావు కనుక, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించామన్నావు కనుక, వారు వినినను వినకపోయినను ప్రవక్త ఒకడున్నాడని తెలుసుకున్నట్లు నేను చెప్పమన్న మాటలు చెప్పమన్నావు కనుక నీ అంచె దినములలో నీ సువార్త ప్రకటన ఆటంకములు తొలగించి కొనసాగించుటకు సహాయము చేయమని, అనేక మంది నిత్య నరకానికి పోయే ఆత్మలను నీ రాజ్య వారసులుగా చేసుకున్నటకు కృప చూపించమని క్రీస్తునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడు నువ్వు సదాకాలం తోడైయుండుగాక.